మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఉగ్రవాదానికి మతం ఉండదు అని చెప్పేవారు, వాళ్ళను సమర్థించే వాళ్ళు ఒకసారి ఈ వీడియో చూడండి. Doctor Mohammed Ahmed, doctor Adil, Arif Nazir, Yasir ul Ashraf, Maqsood Ahmed, Maulvi Irfan Ahmed, Zameer Ahmed, doctor Salman. ఇప్పుడు నేను చదివిన పేర్లలో ఎవరున్నారు? అసలు ఇంకా హైలైట్ విషయం, ఉగ్రవాదం కొత్త పుంతలు తొక్కుతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. అందరూ కూడా అకాడమిక్ స్టూడెంట్స్, డాక్టర్లు. ఒకడు శ్రీనగర్, ఒకడు ఫరీదాబాద్, ఒకడు హైదరాబాద్. మీరు చూడండి ఇది ఎట్లా పోతుందో ఒకసారి, ఎక్కడెక్కడి నుంచి నెట్వర్క్ ఎట్లా సంపాదించుకుంటూ చూడండి. మరి వాళ్ళకు డబ్బులు ఆశ చూపిస్తుంటారు, డాక్టర్ వృత్తి చేసుకుంటూ ఇలాంటి పనులకు ఒడిగడుతున్నారంటే ఉగ్రవాదం చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు మనం పూర్తిగా నమ్మాల్సింది మన భారతదేశం రక్షణ వ్యవస్థ, అది ఏదైనా కావచ్చు. ఇప్పుడు చూడండి, ఎన్ఐఏ కానీ ఐబీ కానీ వీళ్ళు చొరవ తీసుకొని ముందు ముందు వాళ్ళని ట్రాక్ చేయకపోతే twenty nine hundred kgs of ammunition అంటే అది పేలితే ఎంత మనకు దానివల్ల మనం ఊహించలేం. పుల్వామా అటాక్ జరిగినప్పుడు ఎట్లయితే జరిగిందో అట్లాంటివి కొన్ని సం పదుల సంఖ్యలలో సృష్టించవచ్చు ఈ ఈ మనకు దొరికినటువంటి ఈ పేలుడు పదార్థాల ద్వారా. అంత పెద్ద టెర్రర్ అటాక్ వాళ్ళు ప్లాన్ చేసినారు, మన వాళ్ళు వాళ్ళని ట్రాక్ చేస్తూ పట్టుకోవడం జరిగింది. సో నేను చెప్పేది ఏంటంటే, ఈ భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ స్థాయికి ఎదగడం, అది తట్టుకోలేనటువంటి పక్కన ఉన్న పొరుగు దేశాలు, ముఖ్యంగా మీకు తెలుసు, మనం నిన్న మొన్న చూస్తున్నాము, ఎవరైనా సహకరించవచ్చు మనం ఓడిపోవడం కోసం. కాబట్టి వాళ్ళందరూ కలిసి బార్డర్స్ ద్వారా లోపటికి ఇవన్నీ మనకు అమ్యునేషన్కి సంబంధించినటువంటి కానీ రైఫిల్స్ కానీ ఇక్కడ దొరికినటువంటి కానీ చైనాకు సంబంధించినటువంటి స్టార్ గన్ ఒకటి దొరికింది. సో సమ్ రౌండ్స్ బుల్లెట్స్ దొరికినాయి. చాలా హెవీగా అంటే వాళ్ళు చాలా పెద్ద ప్లాన్ చేయడం కోసం చేశారు. సో భారతదేశ ప్రధాని మోడీ ఉన్నన్ని రోజులు మనం భారతదేశాన్ని ఏమీ చేయలేము అని గ్రహించినటువంటి ఉగ్రవాదులు ఇక్కడ ఏదో స్తబ్దతకు గురయ్యే విధంగా ఏదో ఒకటి చేయాల.
ఈ ఎదుగుతున్నటువంటి భారతదేశాన్ని కాలుబట్టి కిందికి గుంజాల. ఇలాంటి విదేశీ ద్రోహులకు సాయం చేసేది కూడా మళ్ళా స్వదేశీ ద్రోహులు. మన భారతదేశంలో ఉంటూ మన తిండి తింటూ అవతల వాళ్లకు సహాయం చేస్తూ మన గుండెల మీద తన్నేటటువంటి ఉగ్ర మూకలు. ప్రతి ఒక్కరు ఇది సమయం సంఘటితం అవ్వాలి. మన చుట్టుప్రక్కల కూడా ఎవరైనా అనుమానాస్పదంగా తిరిగినా సరే వెంటనే మనం ఇన్ఫర్మేషన్ పోలీసులకు చేరవేయాలి. ఎందుకంటే మీరు ఒకసారి ఆలోచించండి, అక్టోబర్ ట్వంటీ సెవెంత్ నుంచి ట్రాక్ చేస్తున్నారు. ఈరోజు డేట్ ఎంత, నిన్న నిన్న జరిగింది ఏంటి చూడండి. ఎక్కడెక్కడి నుంచి ఎప్పుడెప్పుడు వాళ్ళు ప్లాన్స్ వేసుకున్నారో. మన అదృష్టం కొద్దీ అంత అమౌంట్ ఆఫ్ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ దొరికింది. అతిపెద్ద ప్రమాదం జరగలేదు, సంతోషం. ఆ ప్రాణాలు కోల్పోయిన ఆ ప్రాణాలు కోల్పోయినటువంటి అమాయకులందరికీ ఆత్మశాంతి కలగాలని కోరుకుందాం. జై హింద్.